Audio Jungle. Audio Jungle.
Welcome back to our channel. మీ యొక్క కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాం. ఇది ఫ్లాట్ For Sale అండి. ఇది నంద్యాల చెక్ పోస్ట్, నంద్యాల రోడ్డుకి దగ్గరలో ఉండే ఒక ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్లో త్రీ బీహెచ్కే ఫ్లాట్స్ అయితే మనకు అందుబాటులో వచ్చినాయండి. ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్లు ఇక్కడ చూస్తున్న డెమో మనకి ఫ్లాట్లో అయితే మనకి చూపిస్తున్నాను. ఇక్కడ టీవీ పెట్టుకొని మనం పెట్టే ఏరియా, అలాగే పిఓపి డిజైన్స్తో మనకి విశాలమైన బెడ్రూమ్. ఇది ఫస్ట్ బెడ్రూమ్ చూపిస్తున్నాను మీకు. ఇక్కడ వుడ్ వర్క్ ఏ విధంగా చేసుకోవచ్చు అనేది కూడా మనకి చూపించారు. బెడ్రూమ్ కూడా విశాలంగా ఉంటుంది. అలాగే బాత్రూమ్స్ కూడా మనకి చాలా విశాలంగా ఉంటుంది. ర్యాక్స్ కానీ, అలాగే బట్టలు పెట్టుకునే ర్యాక్స్ కానీ, ఇక్కడ మిర్రర్స్ కానీ, షవర్స్ పాయింట్స్ కానీ ఇవన్నీ మీకు చాలా బాగా కుదిరే విధంగా మనకి ఇచ్చారు. ఒక డెమో పీస్ అనేది, డెమో ఫ్లాట్ అనేది మనకి ఇచ్చారు, చూపించారు. విత్ గ్లాసెస్తో మనకి బాత్రూమ్ అనేది, వాషింగ్ ఏరియా, ఇక్కడ వెస్ట్రన్ ఏరియా, అలాగే స్నానం చేసుకునేకి సపరేట్గా ఒక స్పేస్ అనేది క్రియేట్ చేశారండి. ఫుల్ టైల్స్తో మనకి పెట్టారు. అలాగే ఎగ్జిస్టింగ్ ఫ్యాను ఇక్కడ మనకి సపరేట్గా వెంటిలేషన్స్, లైటింగ్స్ ఫెసిలిటీస్ అనేది మనకి నీట్గా చూపించారండి, ఇచ్చారు. ఇక్కడ హ్యాండ్ వాష్ ఏరియా, అలాగే డ్రెస్సింగ్ ఏరియా ఇవన్నీ మనకి చాలా విశాలంగా ఉన్నాయండి. ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా మనకు ర్యాక్స్ కూడా మనకి బట్టలు పెట్టుకోవడానికి ర్యాక్స్ అనేది కూడా చాలా ఇచ్చారు. అంటే లగ్జరీగా మనకి బెడ్రూమ్స్ అనేది కూడా మనం విశాలమైన చుట్టూ తిరగడానికి, అలాగే విశాలంగా బెడ్రూమ్స్ అనేది కూడా మనకి ఉండడం జరుగుతుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. బయట living area, guest living area ఒకటి వచ్చింది. ఇక్కడ బయట మళ్ళీ ఇంకొకటి ఇక్కడ ఒక హాల్ లాగా ఇక్కడ కూడా మనకి సిట్టింగ్ ఏరియా, ఇక్కడ హ్యాండ్ వాష్ ఇవన్నీ ఇచ్చారండి. టేబుల్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ల్యాంప్స్ అనేది ఇక్కడ సపరేట్గా డిజైన్తో మనకి చేసే చేయడం జరిగింది. వుడ్ వర్క్ కూడా చాలా మా కాస్ట్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మరి ప్రతి బెడ్రూమ్కి టీవీ కనెక్టివిటీగా మనకు రావడం అనేది ఒకటి జరిగింది. అలాగే ఏసీ పాయింట్స్ అనేది, వుడ్ వర్క్స్, అలాగే ర్యాక్స్, ల్యాంప్స్, అలాగే లైటింగ్ ఫెసిలిటీస్, అలాగే బెడ్రూమ్ కూడా మనకి రెండో బెడ్రూమ్ ఇది చూస్తున్నాం. విశాలంగా మనకి అన్ని ప్రతిదీ, అలాగే టీవీ, ల్యాప్టాప్ వర్కింగ్ ఏరియా, అలాగే అన్ని ల్యాంప్స్ పెట్టుకునే ఏరియా, మీకు వాల్ డిజైన్స్ అనేది కూడా, పెయింటింగ్స్ అనేది కూడా చాలా బాగా తీసుకున్నారు. సో ఈ ఈ యొక్క బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ బెడ్రూమ్ని ఏ విధంగా చేశారో రెండో బెడ్రూమ్ని కూడా అదే విధంగా బాతింగ్ స్టైల్స్ అనేది కూడా అదే విధంగా ఇవ్వడం జరిగింది. ఇవి డ్రెస్సింగ్ ఏరియా, అలాగే బాత్రూమ్స్ మనకి లోపల స్నానానికి సపరేటు, అలాగే ఇది కూడా వెస్ట్రన్ టా టాయిలెట్ ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ కూడా మనకు చాలా నైస్గా తీసుకున్నారు, మంచి క్వాలిటీస్ తీసుకున్నారు. టైల్స్ డిజైన్స్తో మనకి టోటల్గా ఇక్కడ కూడా హ్యాండ్ వాష్ ఏరియా, ర్యాక్ ఇవన్నీ వుడ్ వర్క్తో ర్యాక్స్ అనేది కూడా చాలా బాగా కూర్చున్నాయండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఎవ్రీథింగ్ గ్లాసెస్ ఇవన్నీ మీకు చాలా బాగా వచ్చింది. ఈ రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు స్క్వేర్ ఫీట్తో ఉండడం వలన ఇవి లగ్జరీగా మనకి ఫ్లాట్ అనేది వస్తుందండి. ఇది త్రీ బిహెచ్కే ఫ్లాటు. అలాగే మనకి లివింగ్ ఏరియా కానీ, అంటే బయట వచ్చి కూర్చొని ఫ్యామిలీస్ డిస్కస్ చేసుకునే విధంగా కానీ రెండు చోట్ల వచ్చాయండి. టెర్రస్ పక్కన మనకి యాక్చువల్లీ దీనికి బయట వస్తే బాల్కనీ టైప్లో కానీ, ఇక్కడ కిచెన్ ఏరియా కూడా మీకు చాలా విశాలంగా వచ్చాయి. ఇది మూడో బెడ్రూమ్ అండి. ఇది మూడో బెడ్రూము. దీనికి బాల్కనీ కూడా వచ్చింది. బాత్ బాతింగ్ సేమ్ అలాగే వచ్చింది. అలాగే కర్టన్ ఏరియా, ఏసీ పాయింట్స్ ఇవన్నీ మీకు డిఫరెంట్ డిఫరెంట్గా వుడ్ వర్క్ కూడా మీకు, అలాగే గ్లాస్ గ్లాస్ ఏరియా ఇవన్నీ, ల్యాంపు ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ గ్లాసెస్తో మనకి టెర్రస్ అంటే బయట బాల్కనీకి మనం వెళ్ళే విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ సీట్స్ వేయడం జరిగిందండి. అది వర్క్ వర్క్ జరుగుతుంది ఫ్లాట్వి. సో ఈ సీట్స్ని తీసేస్తే టోటల్గా ఓపెన్ అయిపోతుంది. మీకు గ్రిల్లింగ్స్ చూస్తున్నారు, ఏసీ పాయింట్స్ ఇవన్నీ మీరు చూస్తున్నారు బయట.
టోటల్గా చాలా బాగుంది. ఫ్లాట్ కూడా మనకి లగ్జరీగా విశాలంగా ఉన్నాయండి. ప్రతి బెడ్రూమ్స్ అనేది విశాలంగా కనబడుతున్నాయి. మనకి వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా చేసి ఉన్నారు. అలాగే బాత్రూమ్స్ కానీ మీకు ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా కానీ ప్రతి బెడ్రూమ్కి ఇవ్వడం జరిగిందండి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రతి బెడ్రూమ్కి మనకి స్నానానికి ఇక్కడ మీకు షవర్ పాయింట్స్ అనేది కూడా ఇవన్నీ కంప్లీట్ చేసి ఉన్నారండి. సో ఫ్లాట్ అయితే మూడు బెడ్రూమ్లు చూసేసినాము. మూడు బెడ్రూమ్లు డిఫరెంట్ డిఫరెంట్గా మనకి విశాలంగా ఉన్నాయి. ఇక్కడ మీకు ఆపోజిట్లో ఇంకో లివింగ్ ఏరియా, అంటే మనకి డిస్కషన్ అంటే ఫ్యామిలీ డిస్కషన్ చేసుకునే విధంగా ఇక్కడ హాల్ లాగా, బయట వచ్చి హాల్లో కూర్చొని మాట్లాడుకునే విధంగా ఇక్కడ కూడా టీవీ టీవీ కనెక్టింగ్ ఏరియా అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ బయట కూడా మీరు బాల్కనీ, ఇంకో బాల్కనీ ఇక్కడ వస్తుందండి బయట కూడా. ఈ దీనికి బ్యాక్ సైడ్లో మీకు రేక్స్ అవన్నీ అవి సీట్స్ వర్క్ జరుగుతున్నాయి కాబట్టి ఇది కవర్ చేసి పెట్టినారు. బయట వచ్చేసి ఒకటి ఉయ్యాల మనకి ఇవ్వడం జరిగింది. ఉయ్యాల కూడా పెట్టుకునే విధంగా మనకి ఇక్కడ బాల్కనీ ఇవ్వడం జరిగిందండి. విత్ గ్లాసెస్తో మనకి చాలా అందంగా వస్తుంది. ఇది టోటల్గా ఇల్లు మూడు బెడ్రూమ్లు, ఒక హాలు, రెండు హాల్స్ వచ్చాయండి. ఇక్కడ మనకి డైనింగ్ ఏరియా వచ్చిందండి. డైనింగ్ కిచెన్ ఇక్కడ కూడా ఒక ల్యాంప్ స్పెషల్గా ఇచ్చారు. ఆ ల్యాంప్ కూడా చాలా బాగుంది. టోటల్గా లైటింగ్తో డిజైన్ చేసి ఉంది. ఇక్కడ కూడా మనకి ఒకటి పూజ గది సపరేట్ ఇచ్చారండి. పూజ గది కూడా చాలా అందంగా వచ్చింది. ఇక్కడ చూస్తున్నారు చూడండి, మన ఫొటోస్ పెట్టుకోవాలన్నా లేదంటే మనకి ఏదన్నా టెంపుల్లో సంబంధించింది ఇక్కడ ల్యాంప్స్ అనేది కూడా చాలా స్పెషల్గా తీసుకున్నారు. అట్లాంటి ల్యాంప్స్ కూడా మనకి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మన పూజకి మన ఏ దేవుని పెట్టుకోవాలనుకుంటే ఆ దేవుని పెట్టుకునేకి అవకాశాలు ఉన్నాయి. అలాగే కిచెన్ స్టైల్ కూడా ఓపెన్ కిచెన్ టైప్లో చాలా బాగా వచ్చింది. దీనికి బ్యాక్ సైడ్లో కూడా మనకి బాల్కనీ అనేది వచ్చిందండి కిచెన్కి బ్యా బ్యాక్ సైడ్లో. ఇక్కడ కూడా వా వాషింగ్ ఏరియా బాల్కనీ లాగా వచ్చింది. ఇక్కడ నుంచి మనం బయట చూస్తున్నాము. ఇది kitchen ten into twelve point నైన్గా మనకి కిచెన్ తీర్చిదిద్దడం జరిగిందండి. పక్కన వచ్చేసి మీకు సపరేట్గా స్టోరేజ్, మనకి ఏదైనా కిచెన్ సంబంధించిన స్టోరేజ్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఇచ్చారు. ఇది కబోర్డ్స్ వర్క్తో మనకి టోటల్గా ఫినిష్ అయి ఉంది. అలాగే గ్లాస్ మీకు ఇంటీరియర్ వర్క్స్ అనేది చాలా అందంగా తీసుకొచ్చారండి. అందుకోసం ఈ యొక్క లగ్జరీగా కనబడుతుంది. దీనిలాగా మనం చేసుకునే అవకాశాలు అయితే ఉంది ప్రతి ప్రతి ఫ్లాట్ని. అలాగే మీరు ఆర్డర్ ఇచ్చే దాన్ని బట్టి ఇవన్నీ ఈ విధంగా మీకు కన్ టోటల్గా ఫినిష్ చేసి ఇస్తారు. మీరు వచ్చి కూర్చొని మాట్లాడుకోవాలి. ప్రైజ్ వచ్చేసి ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందలు చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ Negotiable ఉంటుంది. నాలుగు వేల ఆరు వందలతో మన స్క్వేర్ ఫీట్తో మనకి ఇస్తున్నారు కంపెనీ. ఇక్కడ చూస్తున్నారు వుడ్ వుడ్ వర్క్ కూడా మీకు టోటల్గా కనబడుతుంది. ఇది స్టోరేజ్ ఏరియా మీకు సపరేట్ ఇవ్వడం జరిగింది. మీకు ర్యాక్స్ అనేది చూస్తున్నారు చూడండి. స్టోరేజ్ సపరేట్ ఇవ్వడం వల్ల మన ప్రతి వస్తువులు మనకి నీట్గా ఉండేటట్లు ఇవ్వడం జరుగుతుంది. అలాగే కిచెన్స్ మీకు వుడ్ వర్క్ కూడా మీకు ఇంటీరియర్స్ అనేది మీకు పిఓపి డిజైన్స్ కానీ ఇవన్నీ కంప్లీట్ చేసి చేయడం జరిగింది. అలాగే ఇక్కడ బాల్కనీ వాషింగ్ ఏరియా అనేది మనకి సపరేటు కిచెన్లో నుంచి మనకు డైరెక్ట్గా మనకి చేసుకునే బయట సిలిండర్ పెట్టుకోవడానికి కానీ వాషింగ్ ఏరియా కానీ ఇవన్నీ మీకు టోటల్గా బయట సపరేట్. ఇక్కడ మీకు ఇక్కడ కూడా సీట్స్ అనేది కంప్లీట్ చేసి ఉన్నారండి. ఇవన్నీ ఓపెన్ అయిపోతే ఇంకా చాలా వెంటిలేషన్ కూడా చాలా బాగా వస్తుంది. ప్రతి బా బాల్కనీ ఇవ్వడం వల్ల వెంటిలేషన్స్ వస్తుంది. వుడ్ వర్క్తో మనకి టోటల్ కంప్లీట్ కవర్ చేయడం వల్ల అవి కూడా వస్తుంది. రెండోది మీకు లైటింగ్స్ కానీ అలాగే వుడ్ వర్క్స్ కానీ ఇంటీరియర్స్ డిజైన్స్ అనేది చాలా అందంగా తీసుకొచ్చారు. సో ఈ విధంగానే కావాలనుకుంటే కూడా మీరు చేసుకో తీసుకు చేసేయమంటే కూడా చేసిస్తారు. ఒక స్క్వేర్ ఫీట్ వచ్చేసి నాలుగు వేల ఆరు వందలు చెప్తున్నారండి. Four thousand six hundred square feet. మీరు ఇక్కడ ఈ యొక్క ఫ్లాటు వివరాలు టోటల్గా చెప్పాను. ఫ్లాట్ సంబంధించింది మనకి డెవలప్మెంట్స్ ఏమి ఇస్తారనేది కూడా మీకు వివరిస్తానండి. ఇక్కడ ప్రతి డెవలప్మెంట్స్ చూస్తున్నారు చూడండి. ఈ డెవలప్మెంట్స్లో ఈ యొక్క ఫ్లాట్ డెవలప్మెంట్స్లో మనకి విశాలమైన ఒకటి మీటింగ్ హాల్ కానీ మీకు Function hall కానీ లాగా మనకు ఒక స్పేస్ ఇవ్వడం జరిగింది. ఇది బయట ఒకటి లివింగ్ ఏరియా మీకు చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. బయట ఎవరైనా బయట వాళ్ళు వస్తే ఇక్కడ కూర్చునే విధంగా డిస్కస్ చేసుకునే విధంగా మనకు ఇవ్వడం జరిగింది. ఇది మెయిన్ డోరు మీరు చూస్తున్నారు. పక్కన వుడ్ వర్క్తో టోటల్గా మంచి ఫినిషింగ్ చేసి ఇవ్వడం. ఇది బాల్కనీ ఏరియా. బాల్కనీలో మనకి ఆపోజిట్లో పక్కన ఇంకో అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉంటుంది. ఇది బాల్కనీతో పాటు మనకి పక్కన మన Function hall లాగా మీటింగ్ హాల్ కానీ Function hall కానీ యోగా హాల్ అని అనుకోవచ్చు. ఇక్కడ మీరు మనకి ఈ యొక్క అపార్ట్మెంట్లో మీరు ఈ ఫ్లాట్ కొంటే మీకు ఇవి డెవలప్మెంట్స్తో కూడా మీకు మీ అందరికీ Function hall అనేది కూడా ఒకటి వస్తుందండి. అలాగే జిమ్ ఏరియా కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది ఇక ఫ్లాటు మనకి. అందుకోసం లగ్జరీగా మీరు ఉండే విధంగా ఉంటుందండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది కూడా చాలా బాగా వచ్చింది. ఇవన్నీ డెవలప్మెంట్స్ మనకి ఇవ్వడం, మనకి బయట కూడా పోకుండా మనకి జిమ్ కూడా ఇక్కడే చేసుకునే ఫెసిలిటీస్ ఇచ్చారు. చూడండి, Function hall ఏసీతో పాటు కనెక్షన్ మీరు ఈ యొక్క ఎన్ ఫ్లాట్ వాళ్ళు టోటల్గా మీరు మాట్లాడుకొని ఏ విధంగా చేసుకోవాలనుకుంటే ఇది టోటల్ ఓపెన్ వస్తుందండి. ఓపెన్ ఏరియా వస్తుంది సైడ్లో. ఇది రెండోది మీకు జిమ్ము ఇచ్చారండి, చూపిస్తున్నాను చూడండి. జిమ్ కూడా చాలా విశాలంగా ఉంది, హాల్ కూడా విశాలంగా ఉంది, Function hall కూడా విశాలంగా ఉంది. జిమ్ కూడా మీకు ఎంతమంది చేయాలనుకుంటే ఫ్లాట్ టోటల్ ఎంతమంది ఉంటే ఎంతమంది ఈజీగా చాలా ఈజీగా జిమ్ కూడా చేసుకునే అవకాశాలు ఉన్నాయండి. ఇక్కడ చూడండి, జిమ్ ఏరియా కూడా విశాలంగా ఉంది. అలాగే ఈ విధంగా మనం టోటల్గా మనకు కవర్ చేసి ఉంది. అలాగే ఈ ఇవతల గ్లాసెస్ మీకు కనబడుతున్నాయి చూడండి. సో ఈ గ్లాసెస్తో పాటు మీకు ఈ టోటల్ గ్లాస్తో నింపబడింది. విశాలంగా ఈ యొక్క జిమ్ ఏరియా కూడా చాలా బాగుంది. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ కాగలరని ఆశిస్తున్నాను. అలాగే Parking Area అండి, కింద వచ్చేసి మనకి పార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. విశాలమైన Parking Area కూడా ఉంది. సో స్క్రీన్ మీద నంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను అండి. Thank you, thank you.